పవన్ కళ్యాణ్కి వచ్చింది ఇంకా ఆయనకు రాజకీయాలు కానీ సినిమాలు కానీ అవసరం కొంతమంది ట్రోల్ చేస్తున్నారు సో చెప్తారు ఆయన ప్రజల మనిషి ప్రజల మనసు గెలిచిన వ్యక్తి కాబట్టి ఎవరు ఎన్ని ట్రోల్ చేసినా షెట్ ఎంత మనం ఎంత లబ్బర్ కింద ఉంది లబ్బర్ లబ్బర్ ఎంత మెరుగుతుందో మెరుగుతుంది పవన్ కళ్యాణ్ మొత్తం మొత్తం ఏపీ మొత్తం ఆయన ఫ్యాన్సే ప్రతి ఒక్కరైన ఫ్యానే ఆ అన్న గుంజ సాంగ్ వార్త ఏ తల్లి పిల్లాడో ఏ కన్నాడో అయ్య కడుపు సల్లగుండా రజనే తెచ్చాడో మన్నా పవన్ కళ్యాణ్ కోట్ల మంది మనసునే గెలిచాడు కొన్ని సేవలు చేశాడు అయ్య కడుపు సల్లగుండా పవన్ కళ్యాణ్ అన్న ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఎంతో మంది సేవ చేస్తున్నారు ఆడవాళ్ళకి కావచ్చు రాష్ట్రం అభివృద్ధికి అందరు రాజకీయ నాయకులు పైస అందరూ పైసలు ఎన్నికెయ్యాలని చూస్తే ఈయనే ఇప్పుడు మంచిగా రాజభోగాయలు అనుభవించాల్సిన టైములా ఫుడ్ పార్క్ కూర్చొని మన ప్రజలతోని ప్రజల మన అడుగులు అడిగేస్తాను మొత్తం క్యాస్ట్ ఫీలింగ్ ఏ ఫీలింగ్ అన్నకి మొత్తం మన కాల్ అడుగులు అడిగేసి అడుతాను పవన్ కళ్యాణ్ అన్న మరి అట్లాంటి వ్యక్తి గురించి ఇట్లా నెగిటివ్గా మారేడం వాళ్ళకి ఏం చెప్తారు మీరు ఒక చూపిస్తే మనం మిగతా మూడేళ్ళు మననే చూపిస్తాయి ఒకేళ్ళు మాత్రమే నిన్ను చూపిస్తాంది మూడేళ్ళు నన్ను చూపిస్తాయి అని నీకు తెలవాలన్నా అది అది నిజం ఇవ్వలేమనుకున్నా అది కాను కదా మళ్ళా ఈసారి కాకుండా అత్త సార్ అయినా మళ్ళీ సీఎం అయితే డైరెక్ట్ రిపీట్ సీఎం సీఎం ఏ అన్న చింపిడే పవన్ కళ్యాణ్ గారు మాటలు ఇప్పాలంటే ఏం చెప్తారు ఆయన కనిపించే దేవుడు కనిపించే దేవుడు మీద ఉంటే కనిపించే దేవుడు పవన్ కళ్యాణ్